హాయ్ అండి. మా ఊర్లో రాప్తాడులో అయితే పీర్లు అయితే గుండంలోకి దిగుతున్నాయి చూడండి. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. చూడడానికి అయితే చాలా మంది మొత్తం వచ్చింటారండి చూడ్డానికి. ముందుగా ముల్లా సాబ్ దిగుతాడండి. అతను దిగిన తర్వాత పీర్లు అయితే దిగుతాయి. కానీ చిన్న ముందు మొదటి రెండు పీర్లు అయితే బాగానే వెళ్ళిపోయాయండి. బాగా దాటుకున్నాయి. అంటే ఎంత మహిమ ఉండాలి కదండి అసలు. ఆ నిప్పులు చూస్తుంటే కనీసం ఆ గుండంకి ఇరవై అడుగుల దూరంలో కూడా అసలు అంత వేడి వస్తుందండి, అంత హీట్ వస్తుంది. స్వాములకి ఎంత సత్యం ఉండాలండి ఆ గుండంలోకి వాళ్ళు దాటుకొని వెళ్ళిపోవడానికి. నిజంగా మనకి చిన్న కొంచెం కాళ్ళు కాలితేనే మనం తట్టుకోలేము. అలాంటిది పీర్ల స్వామిలో సత్యం ఉంటేనే కదండి అంత గుండంలో దాటుకొని పోవాలంటేను. అసలు నిజంగా చాలా బాగా జరుగుతుందండి పీర్ల పండగ అయితేను. మా దాంట్లో మా ఊర్లో అయితే చూడండి ఎన్ని ముద్దులు వేసింటారంటే అసలు చాలా ముద్దులు వేసే కాల్చింటారండి. పీర్ల స్వామి చూడండి ఎలా దాటుకుంటున్నాయో. చాలా బాగా చేస్తున్నారండి. ఇప్పుడు ఏ అస్సలు ఒకరు పట్టుకొని దాటుకోవాలంటే చాలా కష్టం అండి. పీర్లు పూలు ఎక్కువ వేసింటారు. అసలు చాలా వెయిట్ కూడా ఉంటుందండి. అసలు ఒకరు దాటుకునేదంటే చాలా గ్రేట్ అండి. అసలు చాలా పువ్వులన్నీ ఉంటాయి కాబట్టి. కానీ స్వామి సత్యం చాలా ఉంటుందండి అసలు. అసలు ఆ పక్కన నిలబడుకుంటేనే ఎంత హీట్ వస్తుందంటే చాలా హీట్ వస్తుందండి. తర్వాత పొగ కూడా అట్లే వస్తుంది. ఏంది పచ్చికట్లు అండి, పెద్ద పెద్ద మాన్లు కొట్టుకొని వచ్చి వేసింటారు అందులోకి. అందుకు చాలా హీట్ వస్తుంది. పీర్ల స్వామి చూడండి ఇప్పుడు ఆల్రెడీ రెండైతే దాటుకుని వెళ్ళిపోయినాయి అన్నమాట. పీర్ల స్వామి గుండంలోకి రెండు దిగినాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా నాలుగు పీర్లు అయితే ఉన్నాయండి దాటుకోవడానికి. ఇప్పుడు ఇది వచ్చేసి అరవల పీరు అంటారండి. ఇప్పుడు ఈ పీరు అయితే పంపిస్తున్నారు. బెల్ట్ ఉంటుందండి లోపల, వాళ్ళు బెల్ట్ వేసుకుని గట్టిగా పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత వాళ్ళు దాటుకుంటారనమాట. రెండు పీర్లు అయితే విజయవంతంగా బయ ఆ పక్కనకైతే వెళ్ళిపోయాయండి. ఇప్పుడు ఇది మూడో పీరు అయితే వెళ్తాంది. ఇది ఎలా వెళ్తుందో మనం చూద్దామండి. సో చాలా కష్టం అండి బాబు అసలు. ఒక్కరు ఇప్పుడు మామూలుగా బయట ఉన్నప్పుడైతే ఇద్దరు ముగ్గురు పట్టుకుంటారండి. కానీ ఇప్పుడు అలా గుండంలో పోయినప్పుడైతే సింగిల్ పర్సనే, ఒక పర్సనే పీరెత్తుకొని వాళ్ళ వెనకాలైతే ఒకరిద్దరైతే వెళ్తారు. కానీ పీరైతే ఎక్కువ పట్టుకునేకైతే వెయిట్ ఉండదండి. ఎవరు ఎత్తుకున్నారో వాళ్ళే వెయిట్ మోయాల్సిందేను. ఇప్పుడు మూడో పీరైతే బయలుదేరుతుందండి, అందులోకి వెళ్తుంది. చూద్దాం ఎలా వెళ్తుందోను. రెండు పీర్లు అయితే వెళ్ళిపోయాయండి. ఇది మూడో పీరైతే వెళ్తాంది. ఎందుకు కొంచెం నిదానం చేస్తున్నారు అంటే ఆ వెయిట్ మొయ్యాలి కదండి, ఆ వెయిట్ పట్టుకొని వెళ్ళాలి కదా ఆ పక్కనకి. సో రెడీ అయితే అవుతున్నది. మూడో పీరైతే వెళ్తాందండి. ఎలా వెళ్తుందో ఇప్పుడు చూడాలి.
అసలు పీర్ల పండగ అంటేనే అసలు ఎంత బాగా జరుగుతుందండి. అంతా మొత్తం జనాలు చూడండి ఎంతమంది వచ్చారు. ప్రొద్దున్నే ఇది మార్నింగ్ ఆరు గంటలకే వెళ్తారండి. సో మొత్తం ఊరు మొత్తం అక్కడికి వస్తారండి ఆ పీర్లు దిగడానికి చూడడానికి అనేసి మొత్తం వచ్చేస్తుంటారనమాట అక్కడికి. అసలు చాలా మొత్తం మిద్దెల మీద అంతా చూడండి మొత్తం ఫుల్ అయిపోయారు అసలు. వీడియోస్ ప్రతి ఒక్కరు వీడియోస్ తీసుకుంటుంటారు, చాలామంది వీడియోస్ తీస్తారనమాట. ఇంకా ఇంత జనాలు ఉండగా రాని వాళ్ళు ఎంతమంది ఉంటారు అనమాట ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. సో వాళ్ళు చూడడానికనేసి అందరు వీడియోస్ అయితే తీస్తుంటారు. స్వామి చూడండి వెనకాల పువ్వులు చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయి, ఎంత పెద్దగా ఉంది చూడండి స్వామి అయితేను. సో ఇప్పుడు మూడో పీరు అయితే వెళ్తాందండి. వెళ్ళి అయితే ఎప్పుడు వెళ్ళలేదండి ఇలా పొద్దున్న, నేను ఫస్ట్ టైం అనమాట చూడడము. అస్సలు నిజంగా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఎలా ఏంట నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంత వేడిగా ఉంది అసలు గుండం, అన్ని ముద్దులు వేసింటారు, ఎలా వెళ్తారబ్బా అనుకున్నాను. నిజంగా స్వామిలో అయితే చాలా సత్యం ఉంటుందండి. ఇప్పుడు మూడో పీరు అయితే వెళ్తాందండి. ఒకరే వే పట్టుకుంటారు అది. సో ఇదైతే ఇప్పుడు అటు సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. పొద్దున్నేను వెళ్తాంది, చూడాలి ఎలా వెళ్తుంది అనేది. నిజంగా అండి చాలా కష్టం అసలు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి, ఎప్పుడైతే ఎలా చూసిండలేదు. ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ నేను ఉన్నా కూడా నేను ఫస్ట్ టైం అనమాట ఇలా పీర్ల పండగ మార్నింగ్ టైం వెళ్ళి చూడడం అనేసి. మా ఊర్లో ప్రొద్దునే దిగుతాయండి గుండంలేకి. సో నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం అనమాట. చూడాలి ఎలా వెళ్తుందో. ఇంకా మూడు పీర్లు ఉంటాయండి. ఇప్పుడు వెళ్ళే పీరు ఒకటి వెళ్తే ఇంకా మూడు ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ రెండు అయితే అటు సైడ్కి వెళ్ళిపోయాయి. ఇది మూడో పీరు వెళ్తుందండి. అసలు చాలా వెయిట్ ఉందండి, ఎంత వెయిట్ ఉందంటే అంత వెయిట్ ఉంది అసలు. వెళ్తున్నారు, మూడో పీరు అయితే పంపిస్తున్నారండి. వామ్మో, పీరు అయితే కొంచెం అతను కొంచెం స్కిప్ అయిపోయాడండి. అసలు పడింది చూడండి ఎలా లాక్కుంటున్నారు అని. వామ్మో, అసలు ఆ నిప్పులు నిజంగా అండి కాలు పెట్టాలంటేనే ధైర్యం ఉండాలి. ఇప్పుడైతే నాలుగో పీరు అయితే వెళ్తాందండి. ఇది కూడా అంతే వెయిట్ ఉంటుందండి. ఇది పెద్ద పీరు అండి. నిజానికైతే ఐదు ఆరు పీరుల్లో ఇదే పెద్ద పీరు. అమ్మ ఇదైతే వెళ్తాంది వెళ్తాంది ఇదైతే వెళ్ళిపోయిందండి. సో థర్డ్ పీరు ఒకటి కొంచెం స్కిప్ అయిందనమాట దానికి, అందుకు కొంచెం పీరు అయితే వాల్చినేయడం జరిగింది గుండంలోకి. నాలుగో పీరు అయితే బాగా వెళ్ళిపోయింది.
మన సాము సరిగ్గా పోయింది తాడు. మన దాని కంటే బరువు ఉండేది, మన దాని బరువే పడుతుంది.
బాగా సన్నగా బాగా అయిపా చేసినామా ఇంకా తక్కువ పాత్ర కట్టింది కదా. ఓ సాము ఎన్ని ఐదు ఉన్నాయా? నాలుగే కదా పోయింది. ఇంకొకటి.